ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, లలితా భక్తులారా, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, శాకంబరి నవరాత్రులు అన్నారు, అది పోయింది. పౌర్ణిమ చేస్తున్నారు, అది పోయింది. ఆషాఢ మాసం మళ్ళీ శాకంబరి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మనమున్న కర్నూలు పట్టణంలో చుక్క వర్షం లేదు, సస్యానుకూల వర్షం లేదు, చల్లబడింది లేదు. గ్రీష్మ ఋతువును కల్పిస్తూనే ఉంది. ఇది గ్రీష్మ ఋతువు. అమ్మా మాట్లాడొద్దు. అందుకని ఇక్కడ పోయిన వారం చెప్పాను, వారాహిని మహాదుర్గ శాకంబరిని ఆహ్వానించి అమావాస్యతో ప్రారంభం చేసి ఈరోజు సహస్రనామం చేస్తాను. 10:30 రమ్మంటే 10 మంది వచ్చినారు. మళ్ళీ వస్తున్నారు ప్రసాద వేళకు 1 గంటకు అందరూ వస్తారు, వీధి వీధి. ఇది ఎంత ఔచిత్యమో చూసుకోండి, మీరే ఆలోచన చేసుకోండి. నా స్వభావము క్రోధభట్టారకు, అక్కడనే ఉన్నాడు దుర్వాసుడు, మానుకుడే పూర్తి మానుకుట. ఇప్పుడు వైవిధ్యమైనటువంటి వారాహి దేవతలు ఉన్నారు. అంటే ఒకరు అడగొచ్చు, ఎందుకు స్వామి స్వప్నవారాహ్యమి, కిరాతవారాహ్యమి, మహావారాహ్యమి, లఘువారాహ్యమి, ఏమిటిది ఎలా అంటే మనం చేయడం లేదా? గొట్టం ప్యాంట్ వేసుకొని పోతాడు ఆఫీస్కు, ప్యాంటు అది ఆంగ్లేయులతో వచ్చింది, ఆ వాసన పోలే. తమిళనాడు వాడు చూడండి, మేము ఆ ఓరియంట్ కాలేజ్ తిరుపతి, అక్కడ ప్రభావం అడ్డమంచెలతోనే షికారుకు సాయంకాలం ప్యాంటు, కాలేజీకి అడ్డపంచ. వాళ్ళు ఎవరిని లెక్క చేయరు, కాలేజీ లెక్చర్ కానీ స్టూడెంట్ కానీ. వాళ్ళు తమిళ సంప్రదాయం అంతే, గౌరవం అడ్డపంచ అయిపోతారు. మనం అలా లేదే, కాలేజీ కానీ స్కూల్ కానీ కార్యాలయం కానీ గొట్టం ప్యాంటుతో పోతారు. ఇంటికి వస్తూనే కొంత విశ్రాంతి తీసుకోవాలంటే స్వచ్ఛపతి కట్టుకొని తిరుగుతాడు.
సాయంకాలం ఇంకా రాత్రి సంగమానికి అనుకూలంగా ఉంటుందని అడ్డపంచ కట్టుకుంటారు. పూజా సమయం వస్తే గోజి పెట్టి పంచ కట్టుకుంటారు. ఇన్ని వేషాలు మనమే వేస్తున్నాం ఒక రోజుల్లో. శయనాగారానికి ఒక డ్రెస్సు, కార్యాలయాలకు ఒక డ్రెస్సు, ఇంట్లో ఉండేదానికి ఒక డ్రెస్సు, విహారానికి మళ్ళీ ఒక డ్రెస్సు, షికారుకు ఒక డ్రెస్సు, పరంపోకి నాయాళ్ళకి ఇంకో డ్రెస్సు. దరిద్రంగా తయారైన. అలాగనే అమ్మవారి రూపాలు బహు విధాలు ఉన్నాయంటే మనం అవతారం ఎత్తడం లేదా చెప్పండి? ఒకే అవతారంలో ఉన్నామా? మీ తిక్కస్వామి మాత్రం అడ్డపంచలో ఉంటాడు ఎప్పుడు, పైన ఏముండదు, ఇంకేముండవు. చలి పెడితే రాత్రి స్వెటర్ వేసుకుంటా, అంతకు తప్ప నేను మారను. మీరు ఎన్నెన్నో మారుతారు. మా వారాహ్యమ్మ కూడా అదే. వార్తాళి వారాహి ధ్యానం. వార్తాళి అంటే వార్తలు తెలియజేయునది. నాడంతా సంకేతం, సింబల్. ఇప్పటికీ ఇట్లా నడం, ఇట్లా నడం సూచింటారు, ఇట్లా నడం వెళ్ళబెట్టుకున్నారు. పూర్వం బళ్ళీల్లో మేము ప్రైవేట్ చదివేటప్పుడు ఇది ఒక్కింటికి వస్తుందని, ఇది లెట్రిన్ వస్తుందని, ఇది దప్పి అవుతున్నాయి మంచినీళ్ళకి ఇద్దామని, ఇలా సంకేతాలతోనే ఎక్కడో ఉంటుంది నాయకురాలు. అక్కడ ఆజ్ఞాపించాలి, ఉపసంహరించుకో, అక్కడ దాడి చేయాలి, అవతలవాడు వస్తున్నాడు చూడు, ఇదల్లా ఇక్కడి నుంచే మొక్కుతుంటుందా. ఆ రోజు మైకు నిండా. అవి సంకేతాలు. ఆమెను ఒక్కసారి కొలుస్తాను. వార్తాళి వారాహి ధ్యానం. చంద్రార్థ చూడాం విమలాం భుజాభ్యాం శూలాంకుశైశ్యామముఖీం వహంతీం సూర్యాగ్ని చంద్రీకృత దృష్టిపాత. సూర్యుడు, అగ్ని, చంద్రుడు, మూడు కన్నులు, దృష్టి. ధ్యాయాత్ ధ్యాయే హృదబ్జే సతతం వారాహి. అది వార్తాళి వారాహి దేవి అయి నమః. పమ్మ. నెక్స్ట్ బృహద్వారాహి. ఈమె మహాసైన్యం నడిపేది. రక్తాంబుజే ప్రేతవరాసనస్థాం, ప్రేతం మీద కూర్చొని ఉంటుంది.
అర్ధోరుకామర్భటికాసనస్థాం దంష్ట్రోల్లసత్పోత్తి ముఖారవిందాం కోటీర సంభిన్న హిమాంశురేఖాం హలం కపాలాం దధతింకరాభ్యాం వామౌత్తరాభ్యాం ముసలేష్టదౌ చ రక్తాంబరం రక్తపటోత్తరీయాం ప్రబాళకర్ణాభరణాం త్రినేత్రాం శ్యామాం సమస్తాభరణస్రగాఢ్యాం వారాహి సంజ్ఞాం ప్రణతోస్మి నిత్యం. బృహద్వారాహి దేవ్యై నమః. నెక్స్ట్ మహార్ణవే నిపతితాం ఉద్ధరతాం. మహాసముద్రంలో పడిపోతున్న భూమిని ఉద్ధరించినాడు. నిపతితాం వసుంధరాం. ఆమె ఎట్లా ఉంది? వారాహి అనే వరాహ. మహాదంష్ట్రాం మహాకాయాం నమామి ఉన్మత్త భైరవం. ఉన్మత్త భైరవంతో ఏది కూడా మనకి ఇక్కడ కర్మ తెగాలి. ఈ రోజుకు దాదాపు 20 రోజుల మన అశోక్ బాధ చెప్తుంది. ఈరోజు పిలుచుకురావయ్యా, ఉన్మత్త భైరవుని దగ్గర వేస్తాను, మన ప్రశాంతత ఏర్పడింది, చక్కగా కాపురం చేస్తుంది, కుంకుమార్చన చేస్తుంది. పొద్దున వచ్చాను, మరి పిలుచుకురా లేదంటే అక్కడ ఎంతెంత అనర్థం చేస్తుందో రానని. ఈ లఘువారాహి ఆమె బృహద్వారాహి సైన్యం. లఘువారాహి కేవలం వరాహ నృసింహస్వామి భార్య. ఇంకా స్వప్నవారాహి ధ్యాయదేవీం ఘనశ్యామాం త్రినేత్రాం ఉన్నతస్థనిం కాళ్యస్వామి చంద్రభావాంచ దంష్ట్రోద్ధృత వసుంధరాం ఖడ్గాంకుశౌ దక్షిణయోర్ ఖడ్గాంకుశములు వామయోశ్చర్మపాశకము అశ్వారూఢాంచ వారాహి. ఉన్మత్త భైరవునికి అశ్వం, ఈమెకు దున్నపోతు. వారాహిం నానాలంకారభూషితాం. స్వప్నవారాహి దేవి అయి నమః. ఆమె కూడా బాయ్. ధూమ్రవారాహి ఆమె బాయ్, ఈమె బాయ్. నమస్తే ధూమ్రవారాహి వైరి ప్రాణాపహారిణి గోకంఠమివ శార్దూలో. ఆవు కంఠాన్ని గరుచుకున్న పెద్ద పులిలాగా గంఠకంఠ గజకంఠ యథా హరిహి. ఏనుగ యొక్క తలను పట్టుకున్నటువంటి సింహంలాగా పిబ రక్తంచ దేవేశి. శత్రువు యొక్క కంఠాన్ని అట్లనే పట్టుకొని పీలుస్తుంది రక్తం. అచల మాంసక్షభక్షయ పశుం దధామి తే శత్రుం స్వందే త్వాం శత్రువిని ధూమ్రవారాహి దేవ్యై నమః.
మీరు ఆగండి. మగవాళ్ళందరూ వచ్చి కిరాతవాహరాహికి ఈమెది పెద్ద పుస్తకమే ఉంది, అందరేయండి. దాదాపు తెల్ల పూలొద్దు, ఈ ఎర్రటి పూలు అది. రండి అందరూ ఒక్కసారి వేయండి. ఘోణీ గుర్ఘుర రండి నాయన. నిస్పనాంచిత ముఖాం కౌటిల్య చింతాం పరాం ఉగ్రాంకాళిమకాళమేఘ పటలచ్ఛన్నోరు తేజస్వినీం క్రూరాం దీర్ఘవినీలరోమపటలాం అశ్రూయతాం ఈశ్వరీం ధ్యాయేత్క్రూరముఖీం త్రిలోకజననీం ఉగ్రాసిదండాన్వితాం ఉగ్రరూపధరాం దేవి వైరిమారణ తత్పరాం. ఏంటమ్మా మీరుగా తల్లి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
కాదు కాదు, వాళ్ళు ఇక్కడ వేస్తుంటే చెప్తున్నాను అంతే.
ఉగ్రరూపాం ధరాం వైదేవీం వైరిమారణ తత్పరాం శత్రుపంథీం శత్రుపత్నీ కంఠసూత్రక్షేత క్షురికరూపిణీం దేవీం జగత్రయే క్షోభకారిణీ కారక క్రోధ సంయుతాం అతిక్రూరాం దీర్ఘదంష్ట్రాం వారాహీ చింజయత్పరాం. వేసేయండి మూలమంత్రానికి వేయండి. అందరూ పలకండి. ఓం ఐం గ్లౌం నం లం ఐం నమో భగవతి వార్తాళి వారాహి దేవత వరాహముఖి ఐం గ్లౌం ఠహ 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 స్వాహ. కొంచెం తీసేయమ్మా. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, వారాహి లలితామహాదేవి యొక్క సర్వసేనాని ఆమె సహస్రనామాలు పఠించే ముందు మూలం బ్రహ్మలైనటువంటి మూలపుటమ్మ అయినటువంటి ముగురమ్మలకే మూల బ్రహ్మ అయినటువంటి ఆ లలితా మహాదేవి యొక్క సహస్రనామ ఔచిత్యాన్ని గురించి ఒక్క రెండు మాటలు చెప్తున్నాను. లౌకికాద్ వచనాద్ ముఖ్యం విష్ణునామానుకీర్తనం. లౌకిక వచనాలు ఎలా ఉంటాయంటే, పిల్లలు కలగలేదంటే నాగుల కట్టకు రేపు శ్రావణ మాసము వారు పోయమ్మ సంతానం కలుగుతారు అని చెప్తారు.
దయ్యం పట్టిందంటే ఆ ఊరి తోకరాయనికి అంటే ఆంజనేయ స్వామికి వడలు మాలగా గుట్టే దయ్యాలు పరిగెత్తిపోతాయి. ఇవి మూఢనమ్మకాలను, మూఢ విశ్వాసాలను. రాగి చెట్టుకు తిరుగు చిల్లర కలుగుతారు. ఇవి లౌకికాద్వచనాత్ ముఖ్యం. ఇవి గుడ్డిగా ఇవి అంధవిశ్వాసాలు అంటున్నారు ఇప్పుడు కాలంలో. దీనికన్నా విష్ణునామానుకీర్తనం, విష్ణునామము స్మరించడం ద్వారా శ్రేష్టమైనది. కేశవో నారాయణో మాధవో ఏదో ఒకటి. ఇది ఖండించిన నా కొడుకు వాడు హిందువు కాడు. విష్ణుదేవుడు పోషణ కర్త. బ్రహ్మ ఒకవేళ మానవుడు స్త్రీ మోస్తే 9 నెలలు మోయొచ్చు, 10 నెలలు మోసి వినువలన 10 నెలలు కూడా మోయొచ్చు. ఇప్పుడు ఉదయం కొంచెం పోయించుకోకూడదు. 10 నెలలైనా కొందరు తెలియదు. బ్రహ్మదేవుని గొంత అంత వచ్చే క్యార్ అంటుంది వాళ్ళు అయిపోయి. అక్కడి నుంచి ఆ పిల్లను శిశువును కాపాడవలసిన బాధ్యత నాకు 82 ఏళ్ళు, 90 ఏళ్ళ వరకు కూడా ఆయన బతికించాలంటే బతికిస్తాడు. అది విష్ణువు చేతిలోనే ఉంది కానీ అమ్మ చేతిలో లేదు. విష్ణునామానుకీర్తనం. ఇంకా విష్ణుదేవుణ్ణి ఖండించే నా కొడుకులు ఉంటే మరి వెంకటాచలం పోని అవసరం లేదు. ప్రపంచంలోనే ఎక్కువ సంపాదన ఉన్న దేవుడు ఎవరు? వెంకటేశ్వరుడు. విష్ణునామం స్మరించండి. శ్రీనివాసుడు అంటారు, కేశవుడు అంటారు. విష్ణునామ సహస్రాక్ష శివనామైకముత్తమం. విష్ణు సహస్రనామాలు ఒక్కటి ఉన్నాయి. అది ఎవడు? అంపశయ్యపై ఉన్నటువంటి భీష్ముడు పాండవులకు అక్కడి నుంచి కృష్ణుడు కూడా వచ్చే ఆయనేనయ్యా మహావిష్ణువు, చిక్కబడినారు ఇంతకాలం. ఆయన గురించి విష్ణు సహస్రనామం నేను స్తుతిస్తాను అని స్తుతించాను. ఒక్కటే మనకు లభించేది ఆ విష్ణు సహస్రనామం చాలా గొప్పది. ఎందుకంటే భీష్ముడు అంతటి వాడు చెప్పాడు కనుక. విష్ణునామ సహస్రాక్ష శివనామయుతముత్తమం. విష్ణునామాలు వెయ్యి జపించేదానికన్నా కొన్ని అర్థమవుతాయి, కొన్ని కావు. మీ బోటి వారు, నా బోటి వారికి కూడా ఒక 5-6 శబ్దాలు సందేహగ్రస్తని. దానికన్నా శివనామయుకం ఓం నమః శివాయ అనండి చాలు, చాలా గొప్పది. ఈ సహస్రనామం మొగిలిచ్చే బదులు చదువు రాని వాడు కూడా ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటే శివనామైకముత్తమం శివనామ సహస్రాక్ష దేవీనామైకముత్తమం. శివనామ సహస్రాలు రెండు ఉన్నాయి. ఒకటి స్వయంగా విష్ణువు చెప్పింది, ఆయన గొప్పతనం, శివుని గొప్పతనం. ఒకటి సనత్కుమార, వాళ్ళు నలుగురు కలిసి చేసినది ఒకటి. శివనామ సహస్రాక్ష రెండున్నాయి, అది పక్కన పెడితే దేవీనామైకముత్తమం లలితాంబికా జై నమః. మిమ్మల్ని తెలుసుకునేటోళ్ళులే, నేను ఎవరిని లెక్క లేకుండా ఎందుకు మాట్లాడతా? అమ్మాయి ఇచ్చిన ధైర్యం, నన్ను కొట్టగలరా, నన్ను జయించగలరా? నేను అనుకుంటే 15 నిమిషాల్లో వాడు రక్తం కక్కి చచ్చేంత మాత్రం చెప్తాను. అది మహాపాపం. నేనంటే పిచ్చి బట్టి వాడిని తప్పైతే నేను ముట్టుకుంటాడు బట్టలు. అంత శక్తి అమ్మాయి. దేవీనామైకముత్తమం దేవీనామ సహస్రాణి కోటి సంతి కుంభజ. దేవీ సహస్రనామాలు కోటాను కోట్లున్నాయ్యా అంటే కోటి ఎంచబట్టదు, అసంఖ్యాకంగా. నా దగ్గరనే 40 ఉన్నాయి, అందులో వారాహి ఒకటి, దశ మహావిద్యల పైన అది శ్యామల, వారాహి, ప్రత్యంగిర, అందరి దేవతల మీద. మరి అనేకమున్నాయ్యా, మళ్ళీ వాటిలో దశ 10 శ్రేష్టము అన్నాడు. ఆ 10 సహస్రనామాలు ఇంట్లో ఉండాలండి. నా ఇంట్లో లేదు. ఒకప్పుడు ఒక అమ్మ గంగా సహస్రనామము పంచింది తీసుకొచ్చి, ఆమె కృతజ్ఞత. ఎక్కడుందో గంగా భవాని గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి తమోగుణం బాలా శ్యామల లలితా దశ. శ్యామల అయిపోయింది వారాహి, ఇంకా లలిత ఆమె చిట్ట చివరి. ఆమె దశాయోగం ఎవరికి పట్టదు. దశాయోగం అంటే దశ అంటే 10 పదులు నవావరణాలు దాటుకొని వెళ్ళితే అమ్మ. ఇవి 10 శ్రేష్టం. సుబ్బులమ్మ మీద ఉంది, మరియమ్మ మీద ఉంది, మారమ్మ మీద ఉంది, సత్యమ్మ మీద ఉంది, అందరి మీద ఉంది. అందులో మళ్ళీ ఆ 10లో లలితా సహస్రాన్ని మించినటువంటి సహస్రనామం లేదు, పుట్టదు, పుట్టబోదు. కారణం ఒక సాధ్వి అన్న పదం తప్ప ఒక్క పదం రిపీట్ కాల.
ఇక్కడ ఒక్కో పదాలు చెప్తాను, 30 రిపీట్ అవుతాయి. వాడిందే వాడు, వాడిందే వాడు. కరెక్ట్. అవి 16 అక్షరాలు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత
దేవకార్య సముద్యత
ఉద్యద్భాను
సహస్రాభా చతుర్బాహు సమన్విత.
ఇలా తిరుగుతుంది, ఒక్క చోట తిరగదు. ఆ ఒక్క లోపము తప్ప ఆ శబ్దాన్నన్నా సాధ్వి రెండు రూపాలు చెప్పవచ్చు. ఇక అంతా వారాహి ఎవరు రాశారో ఏం కథో తెల్లవారుజామున గుండె పగిలింది. ప్రతి ఏడు నాకు తీరుబాటు ఉండదు. ఓం ఐం గ్లౌం అని మొదట అంటూ ఉండాలి. మరి దానికి ఒక్కరు నియమింపబడితే శబ్దాలతో మీకు పండ ఎవరు తీసుకుంటారా? మీరు తీసుకుంటారా? మీ ఇద్దరు ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం అంటున్నది. ఓం ఐం గ్లౌం అక్కడ ఏం చెప్పాడు? ఐంకారద్వయ మధ్య రసద్భూబీజ వర్ణాత్మికాం. ఐంకారము ఐం ఐం మధ్య లసద్భూబీజ అన్నాడు. లకారము చాలు. గ్లౌం అంటే గకారము, గణపతి లకారం, ఔంకారం ఉపాసన పరమేశ్వరుడు. అది గ్లౌం, అమ్మది గ్లౌం. అందుకని వీడేం చేసుకున్నాడు? ప్రణవం తీసుకొని ఓం ఐం గ్లౌం అని ప్రతి శబ్దానికి చేసుకున్నాడు. లేదు ఐం గ్లౌం ఐం అయినా చేయండి. మీరు ఐం గ్లౌం ఐం చేయండి. ఓం వద్దు, ఐం గ్లౌం ఐం గ్లౌం ఐం చేయండి. వారాహ్యై నమః ఇంకా మొదలైంది. వామన్యే నమః, వామాయ నమః, భగళాయ నమః, వాసవ్యే నమః, వసవే నమః. మీరు అదే చేస్తుండండి. మా వైదేశ్యై నమః, వీరసూర్యే నమః, బాలాయ నమః, హృదాయ నమః, విష్ణుదాయ వందితాయ నమః, సుధాయ నమః, నమః, నిత్యా ఉత్తై ఆహ్యాయ నమః, వంచిన్యై నమః, బలాయ నమః, వసుంధరాయ నమః, నీతిహోత్రాయ నమః, విదాగాయ నమః, విఘాటే నమః, గర్భాయ నమః, గణప్రియాయ నమః, కా ఓం ఐం గ్లౌం కామ్యాయ నమః, కమలాయ నమః, కాంతిన్యై నమః, రమాయ నమః, సౌందరాయ నమః, కశ్యే నమః, వామాయ నమః. ఈ వామ అప్పుడే రిపీట్ అయ్యా. కురుకుళ్ళాయ నమః, కళావత్యాయ నమః, యామాయ నమః, అగ్నేయ నమః, ధరాయ నమః, ధన్యాయ నమః, ధర్మిణ్యే నమః దాయిన్యే నమః ధ్రువాయ నమః ధృత్యై నమః లక్ష్యై నమః జయాయ నమః తృప్త్యై నమః శక్త్యై నమః మేధాయ నమః తపస్విన్యై నమః. ఓం ఐం గ్లౌం జయదాయ నమః గ్లౌం జయాయ నమః కృత్యై నమః కాంత్యై నమః స్వాహాయ నమః శాంత్యై నమః దమాయ నమః రక్తాయ నమః లద్దాయ నమః హత్యై నమః స్మృత్యై నమః చిత్తాయ నమః తంత్రాయ నమః గర్వ్యై నమః శివాయ నమః స్వధాయ నమః చంద్రాయ నమః దుర్గాయ నమః భయాయ నమః భీమాయ నమః భాగాయ నమః భామాయ నమః భయానకాయ నమః భూతలాయ నమః భయావహాయ నమః భీరవే నమః భైరవ్యాయ నమః భయంకరాయ నమః పట్యై నమః గుర్గురాయ నమః భూషణాయ నమః ఘోరాయ నమః భూషిణ్యే నమః భువన సంయుతాయ నమః గణాయ నమః అగణ్యాయ నమః కర్ణధావాయ నమః భువనయుక్తాయ నమః కన్యాసిన్యే నమః పూర్వాయ నమః ఆగ్నేయ నమః యమాయ నమః వాయవ్యే నమః ఉత్తరాయ నమః అరణ్యే నమః ఈశాన్యే నమః ఊర్ధ్వాయ నమః దక్షిణాయ నమః పృష్ఠాయ నమః దక్షాయ నమః. ఓం ఐం గ్లౌం అగ్రగాయ నమః వామగాయ నమః ఉగ్రాయ నమః నాభిగాయ నమః బృహద్గ్రంథాయ నమః అర్కగాయ నమః దుర్గగాయ నమః పాతాళగాయ నమః భూమిగాయ నమః నమః శ్రియై నమః క్రియై నమః క్లీం నమః దిత్యాయ నమః గత్యై నమః కృత్యై నమః త్రయై నమః గిర్యై నమః కళాయ నమః అవ్యయాయ నమః ఋగ్రూపాయ నమః యజురూపాయ నమః సామరూపాయ నమః పరాయ నమః పౌత్రిణ్యై నమః ఉదుంబరాయ నమః గదాధారణ్యే నమః అతిధారణ్యే నమః శక్తిధారణ్యే నమః జాతధారణ్యే నమః యుద్ధధారణ్యే నమః ధూపధారణ్యే నమః చక్రధారణ్యే సృష్టిధారణ్యే నమః జగత్యే నమః యుగత్యే నమః బాలాయ నమః చతురంగ బలోత్కరాయ నమః సత్యాయ నమః అక్షరాయ నమః విమేధాయ నమః సహస్రే నమః ఉత్రే నమః. ఈ పోత్రి శబ్దం ఇది మూడోసారి వచ్చింది. వరాయ నమః ఇది కూడా మూడు సార్లు. ఒకటే నమః క్షేత్రజ్ఞాయ నమః కమిత్యై నమః కమిపించే నమః జ్యేష్ఠాయ నమః దురాధరాయ నమః దురంధాయ నమః మాలిన్యై నమః. ఐం గ్లౌం మాలిన్యై నమః మాననీయాయ మనస్విన్యై నమః దుర్గాయ నమః మన్యుకర్తే నమః మనురూపాయ నమః మనోజవాయ నమః మేధస్విన్యై నమః మధ్యదాయ నమః దుఃఖాయ మంగళాయ నమః హరాయ నమః మాయాయ నమః ఆత్రే నమః అమయాయ నమః మృగాన్యై నమః మహిళాయ నమః మూర్త్యై నమః దేవ్యై నమః హస్తే నమః మంజుర్యై నమః మృత్యుంజయాయ నమః అమలాయ నమః మాంసవాయ నమః మానవాయ నమః మావాయ నమః మహారాత్రే మతాలయాయ నమః ముఖాముఖాయ నమః నీలకాయ నమః మహేభ్యే నమః అదంతికాయ నమః మూక శాపహాయ నమః వృషాభాషాపహాయ నమః మోహాపహాయ నమః మదాపహాయ నమః గుహాయ నమః, మాలాపకాయ నమః, సింహాసనాయ నమః, వృక్షాసనాయ నమః, ఎలుగుబంటి కూడా ఆసనం, మహిషాసనాయ నమః, దున్నపోతు కూడా ఈమె ఆసనం, వ్యాఘ్రాసనాయ నమః, పులి క్రోఢాసనాయ నమః, పంది వీటిపైన కూర్చున్యే నమః, హరిణ్యే నమః, దారిణ్యే నమః, ధర్మే ధరిత్యే నమః, ధావత్యే నమః, ధారవాయ నమః. ఓం ఐం గ్లౌం ధర్మధనాయ నమః, ధ్యానపరాయ నమః, ధ్యానపరాయ నమః, ధాన్యప్రదాయ నమః, ధ్యానప్రదాయ నమః, ధాన్యప్రదాయ నమః, ధర్మప్రదాయ నమః, సాధోణాయ నమః, వ్యాధిన్యాయ నమః, కళారూపిణ్యే నమః, క్షమారూపిణ్యే నమః, రూపిణ్యే నమః, ఆహారూపిణ్యే నమః, శృతిరూపిణ్యే నమః, శ్వాసరూపిణ్యే నమః, సముద్ధాయ నమః, సుఖితాయ నమః, రుద్రంగాయ నమః, రాగాయ నమః, రమాయ నమః, జనన్యే రమాయ నమః, చక్రయాయ నమః. ఈమె మనకు కరోనా వచ్చినప్పుడు రక్షించింది. పంచప్రాణాలు శ్వాస ఈమె మీదనే. ఐం గ్లౌం దుష్టాయ నమః, రక్షిణ్యే నమః, సత్యన్యే నమః, రమణ్యే నమః, రేవాయ నమః, రంగిణ్యే నమః, రంజన్యే నమః, రమాయ నమః, రోషాయ నమః, రోషత్యాయ నమః, వృక్షాయ నమః, కరిరాజ్య ప్రదాయ నమః. హస్తినాపురం ఇచ్చింది పాండవులకి ఈమె. ఐం గ్లౌం రతాయ నమః, ఐం గ్లౌం వృక్షాయ నమః, ఐం గ్లౌం రూపత్యే నమః, రస్యాయ నమః, రుద్రాణ్యే నమః, రణపండితాయ నమః, గంగాయ నమః, నమ గండత్యై నమః, తుంగభద్రాయ నమః, కావేర్యై నమః, కౌశిక్యై నమః, ఉదయే నమః, కాత్యాయ నమః, భగవత్యై నమః, చారాయ నమః, సహస్రాక్షాయ నమః, తద్ధనాయ నమః, సర్వజ్ఞాయ నమః, శాంకర్యై నమః, జాత్కాయ నమః, జటాధారణే నమః, యతతాయ నమః, యావత్యై నమః, సర్వజ్ఞ నమః, గుప్త్యాయ నమః, ప్రతుండాయ నమః, భగవద్గీతాయ నమః, చండపీఠాయ నమః, ధ్యానాతీతాయ నమః, ప్రకృత్యాయ నమః, మృత్యురూపాయ నమః, త్రివర్గదాయ నమః, రూపాయ నమః, బహురూపాయ నమః, రూపాయ నమః, సతామనాయ నమః, పురుషాకపతయ నమః, వృక్షారూఢాయ నమః, వృక్షే నమః, వృషవాహనాయ నమః, వృక్షయాయ నమః, పురుషావృత్తాయ నమః, వృక్షాయ నమః, హంసాకృత్యాయ నమః, కొందండే నమః, నాగపూజాయ నమః, చక్షుష్యై నమః, బాలమాత్రికాయ నమః, దుర్గాదాయ నమః, దుర్గాహాయ నమః. మీరు రోజు తగ్గేయడమా శబ్దాలు వినేవాళ్ళు తల్లి కొంటారు. మీరు మేము సాగు కొట్టుకుంటే దుర్గాహాయ మహాదేవ్యై మహా దురావాసాయ నమః, దురాధిహాయ నమః, దుర్గాయ నమః, రాధాయ నమః, దుఃఖాంత్రే నమః, దురారాధ్యాయ నమః, దయనీ దరీయస్యాయ నమః, దురావాసాయ నమః, దుఃప్రహస్తాయ నమః, దుఃప్రకంపనాయ నమః, దృహిణ్యే నమః, సుఖేన్యే నమః, రమణ్యే నమః, శ్యామాయ నమః, నమః వ్యాధతాపిన్యే నమః గదాపిన్యే నమః దుర్గాయ నమః తాక్షే నమః వాయువత్యే నమః చౌళత్యే నమః గుణపాశాయ నమః కపర్దినే కామకాయ నమః కమనీయాయ నమః కమలోద్యవాయ నమః కాసాపాత కృతే నమః కారకాన్యే నమః కంకంఠే నమః కాగమాయ నమః కర్కశాయ నమః కారణాయ నమః కాంతాయ నమః కల్పాయ నమః కల్పాయ నమః కటంకటాయ నమః శ్మశానం భిన్నాయ నమః గజరూఢాయ నమః గజాభాయ నమః తత్ప్రియాన్ రాయాయ నమః స్వచ్ఛాయ నమః కలవంచితాయ వంచిన్యే నమః జాగాయ నమః శిఖాయ నమః గోశాఖాయ నమః దుశాఖాయ నమః జోగనాశన్యే నమః శుభాంగాయ నమః వాంగాయ నమః నీలంగాయ నమః అనంగరూపిణ్యే నమః సాంగోపాంగాయ నమః సారంగాయ నమః. 350 అది కొంచెం ఆఫ్ చేయమ్మా, కొంచెం.